మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. Darsi సుమ సమీపాన ఐదు కిలోమీటర్ దూరంలో చలివేంద్ర గుడి దగ్గర కాశీనాయన సత్రం అనేది ఉంది. ఆ ఆశ్రమంతో పాటు ఇక్కడ పక్కన ఎంతో మంది ముసలి వాళ్ళు, వృద్ధులకి ఇక్కడ ఆశ్రమం అనేది కలిగించారు. ఇక్కడ సుమారుగా పదిహేను సంవత్సరాల నుంచి ఈ ఆశ్రమాన్ని నడుపుతా ఉన్నారు. ఈ ఆశ్రమంలో అసలు ఏమేమి ఫుడ్ పెడుతుంటారు, ఇక్కడ ఉన్న ముసలి ఎలా చూసుకుంటారు వీళ్ళని అనే విషయాన్ని మనం తెలుసుకుందాం రండి.
ఐదు సంవత్సరాలు స్వామి నేను వచ్చి, నాకేం పిల్లల వల్ల ఎవరు లేరు. నాకు బాగానే మాకు బాగానే పెడుతుండ్రు, గుడ్డలు ఇస్తుండ్రు, తెచ్చి పెడతారు. మా అయ్య మా పెట్టకపోతే ఎంతమంది చచ్చిపోతున్నారు.
ఐదు సంవత్సరాల నుంచి ఉన్నావు ఇక్కడ నువ్వు?
ఐదు సంవత్సరాలు వెళ్ళి ఆరో సంవత్సరం వచ్చింది.
ఇక్కడ ఏమేమి పెడుతున్నారు మీకు?
అన్నీ పెడతారు, బువ్వకేం తరుగు లేదు. మూడు మాటలు తింటూనే ఉన్నాం, పెడితే ఉన్నాం.
ఇంటికాడ నుంచి ఇంటికాడ బాగుంది, ఎక్కడ బాగుంది నీకు?
ఇక్కడనే బాగుంది నాకు. ఇంటికాడ ఎవరు చూడరుగా, ఖాళీ ఉంది, ఎవరు చూడరు, మా రాజే చూస్తారు.
ఆ ఆ. నీ కొడుకులు పిల్లలు ఎవరు లేరు?
లేరయ్యా.
ఆ
మా మనిషి చెట్టు ఎక్కి చచ్చిపోయిండు.
ఆ.
మా మేము ఏడవలం, వాళ్ళు మళ్ళీ చెయ్యరు మాకు.
ఏ ఊరు మీది?
ముడావల
ఎక్కడది?
కానీ దగ్గరది కూర్చోడు అవతల. మా అయ్య పెట్టకపోతే మేము చాలా మంది చచ్చిపోయే వాళ్ళమే, అన్నం లేక, పెట్టేవాళ్ళు లేక. అత్తలు కానీ కోడలు కానీ నాకు లేదనుకో ఉండోళ్ళను. నాకు మటుకు నేను ఐదు ఐదు వెళ్ళిపోయి ఆ రోజు జ్వరపడ్డది, బంగారం పెట్టినట్టు పెడుతుండ్రు. పర్వాలేదు స్వామి, మీరే కదా చూసేది మమ్మల్ని, మీరు పెడితేనే కదా వాళ్ళు పెట్టేది. పాపం మళ్ళా బాగానే పెడుతుర్రు అయ్యా. ఏదో బాకో సాకో తెచ్చి అన్న మాట కోసం పెడుతూనే ఉండరు అయ్యా. మాకేనాడు తరిగే లేదు బువ్వ, మూడు మాటలు పెడతారు.
దర్శి దగ్గరలో ఉన్న సుమారు ఐదు కిలోమీటర్ దూరంలో చలివేంద్ర దగ్గర కాశీనాయన సత్రం అనేది ఆశ్రమముతో పాటు సత్రం కూడా ఉంది. ఇక్కడ సుమారుగా ఒక యాభై మంది వరకు ఉన్నారు. ఈ సత్రానికి అధ్యక్షులు, ఈ సత్రం నడుపుతున్న పెద్దలు మనతో పాటు ఉన్నారు. వారి మాటల్లో మనం తెలుసుకుందాం. ఈ సత్రంలో ఉదయం టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, సాయంత్రం భోజనం కానీ అసలు ఏ మెనూ పెడుతుంటారు, ఇక్కడ ఎంతమంది ఉన్నారనే విషయాన్ని మనం తెలుసుకుందాం.
ఆశ్రమానికి వచ్చినటువంటి టీవీ ఛానల్ వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక్కడ అనాథల లాంటి వారు, అనాథలు అంటే అనాథలు కాదు, ఇంటి దగ్గర కొడుకు కోడల నుండి కూడా సరిగా చూసుకోలేకపోవటం, వాళ్ళకి వీళ్ళకి కొన్ని భేదాభిప్రాయాల వల్ల రావటం, ఇక్కడ ఈ అన్నదానం కోసం వాళ్ళు పాపం ఎంతో శ్రమించి టయానికి తినటం, టయానికి ఉండటం, వెళ్ళిపోవటం అలా జరుగుతూ ఉంది. మేము గత పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ ఆశ్రమం నడిపిస్తూ ఉన్నాం. కానీ ఈ సంవత్సరం చాలా వర్షాభావం లేనందువల్ల చాలా కష్టంగా ఉంది. అందుకు ఈ దాతలకి నేను చేసుకునే మనవి ఒకటి, ఇక్కడ అన్నదానం చేయవారు కానీ చేయించేవారు కానీ, అన్నప్రాశనానికి కానీ, పుట్టినరోజులు కానీ, మన పెద్దలు స్వర్గస్థులైన సందర్భంలో కానీ, పెళ్ళి సందర్భంగా కానీ అన్నదానం చేసి చేయించి స్వాముల వారి ఆశీస్సులు పొందగలరని కోరుకుంటూ, ఇక్కడ కాశీనాయన, విఘ్నేశ్వరుడు, అన్నపూర్ణేశ్వరి, ఆ దుర్గామాత, ఈశ్వరుడు ఈశ్వరుడు సర్వదేవతలు ఉన్నారు. ఎవరికి తగినట్టు వాళ్ళు పూజలు చేసుకుని వెళ్ళే సందర్భం ఇది. చాలామంది సహకరిస్తున్నారు. ఇక్కడ అరవై యాభై అరవై మంది దాకా భక్తులు ఉన్నారు. ఇది కుల మత భేద వర్గం లేకుండా వారు వెహికల్ మీద వచ్చేవాళ్ళు కానీ పల్లెటూరులో కానీ వస్తా ఉంటూ వెళ్తూ ఉంటారు. ఇక్కడ నిరంతరం దాదాపు రోజుకి మూడు వందల యాభై నాలుగు వందల దాకా భోజనాలు జరుగుతూ ఉంటాయి. మరి ఇదంతాకి ఎట్లా వస్తుంది అంటే దాతల దగ్గరికి వెళ్తాం, అమ్మ బియ్యం ఇవన్నీ అమ్మ ఈ విధంగా పల్లెటూరుకి వెళ్తాం. కానీ ఈ సంవత్సరం పరిస్థితి గత గడ్డు కాలంగా ఉండడం వల్ల జరపడం కాస్త ఇబ్బందిగా ఉంది. దాతలు సహకరిస్తారని, సహకరించి మన తల్లిదండ్రులు లాంటి వారిని అన్నం పెట్టి పోషిస్తారని మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెబుతూ, అట్లాగే ఎస్టీవీ వారికి, అలాగే వచ్చిన అటువంటి టీవీ వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
అలాగే ఇక్కడ పెద్ద పెద్దవాళ్ళు అనేది చాలా వయసు గల వాళ్ళు అనేది ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగి ఏదైనా చనిపోవటం జరిగితే వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇక్కడ చాలా వరకు ఈ వృద్ధులు ఉన్న వాళ్ళ పేరెంట్స్ కూడా మనం ఫోన్లు చేసినా కానీ వచ్చే పరిస్థితులు చాలామంది లేరు. ఆ విధంగా నేను చనిపోయిన వాళ్ళని ముప్పై మంది దాకా ఇక్కడ కొండ దగ్గర గొయ్యి తీసి పాతి పెట్టి ఇచ్చిన ఉన్నాయి. చాలామందికి మనం ఫోన్ చేసి పిలిచినా వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వటం లేదు. ఇక్కడ ఉండవాళ్ళని కూడా చాలా ఇబ్బందికరంగా వాళ్ళు రాకుండా ఇలా చూడకుండా ఉండటం జరుగుతూ ఉంది. కనుక ఇటువంటి వాళ్ళు పూర్తిగా సహకరించాలని కోరుకుంటున్నాను.
ఈ మీ ఉన్న అనుభవంలో మీరు ఫోన్ చేసి పేరెంట్స్కి అదే వాళ్ళ కొడుకులకి ఇలా కోడలకి ఫోన్ చేస్తే మీకున్న అనుభవంలో వాళ్ళు ఏం మాట్లాడారు?
ఇక్కడ ఈ వృద్ధులైనటువంటి వాళ్ళు చనిపోయిన సందర్భంగా మేము ఫోన్ చేస్తే ఆ ఫోన్కు స్పందించకుండా మాకు వేరే పనులు ఉన్నాయి, ఆ పనులు ఉన్నాయి, ఈ పనులు ఉన్నాయి అనే ఉద్దేశంతో రిజెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఆ విధంగా చనిపోయిన పార మేమే పారేయటం జరుగుతూ ఉంది. పోతే కొంతమంది మేము వస్తాం అది ఇది అని చెప్పేసి తాస్కారం చేయటం, ఇంకా చనిపోయినాక పారేసినాక వాళ్ళు విధిగా రాకపోవటం ఇలా జరుగుతూ ఉంది.
ఏ ఊరు బాబాయ్ మీది?
మాది వినుకొండ అవతల ఉప్పరపాలెం అయ్యా.
ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది?
నేను ఇది ఆరో సంవత్సరం.
ఆరో సంవత్సరం.
ఆరో సంవత్సరం.
ఇక్కడంతా బాగుంది నీకు?
శుభ్రంగా ఉంది, ఏం ఈ డోకేం లేదు.
నాకేం లేదు, మంచి భోజనం పెడుతున్నారు.
మంచి భోజనం, స్నానం చేయొచ్చు, బట్టలు ఉతుక్కోవచ్చు, ప్రతి రూమ్లో పండుకుంటున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మాకు ఎలాంటి ఇబ్బంది లేదు.
ఉమ్.
అది
ఇక్కడ ముచ్చట్లు వేసుకోవడానికి కూడా బాబా బాబాయ్ చాలా మంది ఉన్నారుగా, సరదాగా ఉంది.
ఏదో కాసేపు కూసేపు ఏదో కథ ఇక మాట్లాడుకుంటాం పొద్దుపోవటానికి.
ఆ, బాగానే ఉంది.
అది
ఎంతమంది నీ పిల్లలు?
నలుగురు.
నలుగురు. ఏ, ఎందుకు వచ్చి అక్కడికి? వాళ్ళు ఏమన్నా ఇబ్బంది?
ఏమైనా ఇబ్బంది అయ్యాక వచ్చింది. పన్నెండు సంవత్సరాలు అయింది దాటి ఇక్కడికి వచ్చి ఆరు సంవత్సరాలు.
ఆ, ఆరు సంవత్సరాలు.
ఏం ఇబ్బంది ఏం లేదు. ఆయన ఊరికైనా లేదు ఇబ్బంది.
మీ మీ ఆడోళ్ళు
ఆ కొడుకులు వాళ్ళు అర్థంగా అటే ఉంటున్నారు. మన మనకి నాకు వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. పదమూడు సంవత్సరాలు. అది నువ్వేం మాట్లాడే పనే లేదు.
ఇక్కడికి ఎప్పుడైనా వస్తుంటారా? ఫోన్ ఏమైనా ఫోన్ కానీ ఏమైనా చేస్తుంటారా?
ఫోన్ చేయరు, ఏం లేదు. ఎప్పుడైనా చూడబుద్ధి అయితే గుంటూరులో మా చెల్లెళ్ళు ఉంటారు, మా తమ్ముడు ఉండు, ఆడికి పోయి రెండు నాలుగు ఉండి వస్తారు అంతే.
ఇక్కడికైతే నేను చూడటానికి రారు.
ఫోన్ మాట్లాడే ఫోన్ కూడా లేదు.
ఎందుకంటే నేను అట బయటకు పంపించడానికి
ఎందుకంటే పరిస్థితులు అట్ట వచ్చినాయి.
ఏం ఆస్తులు గొడవలు ఏమైనా ఉన్నాయా?
ఆస్తులు గొడవ లేదు, ఏం లేదు. ఉండదు అమ్ముకున్నాడు కొడుకు. చివరికి ఉండటానికి ఇల్లు కూడా లేకుండా అమ్ముకున్నాడు. నేను ఇంక బయటపడ్డా.
ఇప్పుడు ఏమైనా పిలిస్తే వెళ్తావా?
పిలిచిన బాను సత్యనే బంగారం.
ఆ. ఇక్కడ ఎందుకు పిలిస్తే ఎందుకు బావు? అక్కడ మీద ఇక్కడే బాగుందా?
పదమూడు సంవత్సరాలు అయింది పలకనే ఇక్కడే పోతే నువ్వు అమ్మవారి కాడ పోతులు కోసుకుంటే ఏటలు కోసుకుంటే అన్ని మంచి చేపలు చేసుకుంటూ ఒక్క ఫోన్ చేస్తున్నా.
ఆ, ఇప్పుడు నీకు ప్రేమ కలిగిద్ది కొడుక్కి.
నాకు ప్రేమ అసలు లేని చచ్చిపోయింది. అది కొడుకు ప్రేమ కలగదు.
కొడుక్కి ప్రేమ కలిగి రమ్మంటే.
ఒకవేళ ప్రేమ కలిగి రమ్మన్నా నేను పోను.